నడుం పట్టేసింది, హాస్పిటల్కు వెళ్ళాలి అని అపూర్వ కారులో కూర్చోగానే అపూర్వ పక్కన భూమి వచ్చి కూర్చుంటుంది. ఏయ్ నువ్వేంటి ఇక్కడున్నావు, ఆ కారులో వెళ్ళలేదా అని అపూర్వ అడుగుతూ ఉంటే, నీ కూతురు నన్నెక్కడెళ్ళనిచ్చింది, నన్ను ఆటోలో వెళ్ళమని 200 డబ్బులు చేతిలో పెట్టి తను కారులో వెళ్ళింది అని భూమి చెప్తూ ఉంటే, నువ్వు కదా వెళ్ళాల్సింది అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. నేనే వెళ్ళాలి, కానీ నీ కూతురు వెళ్ళనివ్వలేదని చెప్తున్నాను కదా అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. అమ్మో, అక్కడ నా కూతురు ఇప్పుడు ఎలా ఉందో ఏంటో, వాళ్ళు నా కూతురు ప్రాణాలు తీసేస్తారే అని అపూర్వ మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక అప్పుడే నక్షత్ర కారులో నుంచి హెల్ప్ హెల్ప్ అని చెప్పి అరుస్తూ ఉంటుంది. రౌడీలు నక్షత్రను ఎలా చంపాలా, ఎక్కడ చంపాలా అని చెప్పి కారు దిగి ప్లాన్ చేసుకుంటూ ఉంటారు. అమ్మో నా కూతురు ప్రాణాలు పోతాయే అని అపూర్వ టెన్షన్ పడుతూ ఫోన్ తీసుకుంటుంది. ఇప్పుడు దీని ముందు ఫోన్ మాట్లాడితే దీనికి అనుమానం వస్తుంది అని చెప్పి మనసులో అనుకొని, ఏయ్ ముందు కారు దిగు అని చెప్పి అపూర్వ అంటూ ఉంటే, బావుంది, నీ కూతురేమో కారు ఎక్కొద్దని చెప్పింది, నువ్వేమో ఎక్కిన కారుని దిగమంటున్నావా, నన్ను మా ఇంటి దగ్గర దించండి అని భూమి అంటూ ఉంటే, అక్కడ ప్రాణం తీసేస్తారే అని చెప్పి అపూర్వ అంటూ ఉంటే, ఏంటి ప్రాణం తీసేస్తారా అని భూమి అడుగుతూ ఉంటే, నేను వెళ్ళకపోతే నా ప్రాణాలు తీసేస్తారంటున్నాను అని అపూర్వ చెప్తూ ఉంటుంది. నన్ను ఇంటి దగ్గర దించుతారా లేకపోతే ఫోన్ అంకుల్కు చూపించమంటారా అని చెప్పి భూమి అనటంతో ఇక అపూర్వ కార్ డ్రైవ్ చేస్తూ ఉంటుంది. ఇక రౌడీలు నక్షత్రను ఎలా చంపాలా అని అటు ఇటు చూస్తూ ఉంటే వాటర్ కనిపిస్తాయి. వాటర్ దగ్గరకు వెళ్ళి ఆ అమ్మాయిని చంపి దీంట్లో పడేస్తే ఎవ్వరు కూడా అడగర్రా అని చెప్పి వాళ్ళల్లో వాళ్లే మాట్లాడుకుంటూ ఉంటారు. మరోవైపు అపూర్వకు టెన్షన్ వల్ల చెమటలు పడుతూ ఉంటాయి. కారులో ఏసీ ఉంది, ఏంటి అంతలా చెమటలు పడుతున్నాయి అని చెప్పి భూమి అడుగుతూ ఉంటే, నా కర్మే కర్మ, నాకు అలానే పడతాయిలే అని చెప్పి అపూర్వ అంటుంది. అపూర్వ అటువైపు రౌడీలకు ఫోన్ చేద్దామంటే పక్కనే భూమి ఉంటుంది. ఫోన్ తీసుకొని టెన్షన్తో మళ్ళీ ఫోన్ పక్కనే పెట్టేస్తుంది. అవును ఈరోజు ఏ వారం అని చెప్పి భూమి అడుగుతూ ఉంటే, ఏమో నాకు తెలీదు అని చెప్పి అపూర్వ అంటుంది. నాకు తెలుసులే గాని కారు ఇటు పక్కన ఆఫ్ చేయి అని చెప్పి భూమి అంటుంది. దిగుతావా దిగు అని అపూర్వ అంటూ ఉంటే, దిగను, ఇంట్లో పూజ కోసం పూలు కొనాలి, పూలు కొనుక్కొని వస్తాను, వెయిట్ చేయి అని చెప్పి భూమి అంటూ ఉంటే, నాకు పనుందే ఆటోలో వెళ్ళు అని అపూర్వ చెప్తూ ఉంటే, నాకు కూడా పనుంది అని చెప్పి భూమి అంటుంది. నేను కారు దిగ్గానే మీరు వెళ్ళాలని ట్రై చేశారే అనుకో, నా దగ్గర ఫోన్ ఉంది గుర్తుంచుకోండి అని చెప్పి భూమి కారు దిగి పూల దగ్గరకు వెళ్ళి మూరెంత అని చెప్పి అడుగుతూ ఉంటుంది. అపూర్వ ఆ టైంలోనే రౌడీలకు ఫోన్ చేస్తుంది.
ఒరే మేడం ఫోన్ చేస్తున్నారా, తొందరగా దీన్ని చంపేసి మేడంకి ఫినిష్ చేశామని చెప్పాలి అని చెప్పి రౌడీలు అంటూ ఉంటే, ఫినిష్ చేయటం ఏంటండి, మీరు అనుకుంటున్న అమ్మాయిని నేను కాదు అని చెప్పి నక్షత్ర అంటూ ఉంటుంది. ఇక భూమి పూలు బేరం చేసుకుంటూ ఎంతసేపటికి రాకపోవడంతో ఇక అపూర్వకు కోపం వచ్చి కారు దిగి, ఏయ్ ఎంతసేపే, తొందరగా ఆ పూలు తీసుకొని రా అని చెప్పి గట్టిగా అరుస్తూ ఉంటే, ఆ పూలని నేనేం చేసుకుంటాను అని చెప్పి భూమి అంటూ ఉంటే, మొత్తం మీద కుమ్మరించుకో, తొందరగా రా అని చెప్పి అపూర్వ అంటూ ఉంటే, అవి 2 ప్యాకెట్స్ ఇవ్వండి అని చెప్పి భూమి అంటుంది. మరోవైపు శారద ఇందు వాళ్ళ ఫ్యామిలీ ఫోటో చూస్తూ ఉంటుంది. అప్పుడే కృష్ణప్రసాద్ ఫోన్ చేసి, శారద ఫోటో పంపించాను చూసావా అని చెప్పి అడుగుతూ ఉంటే, ఇప్పుడే చూస్తున్నానండి అని చెప్పి శారద చెప్తుంది. మొత్తానికి ఇందు పెళ్లి పనులు మొదలయ్యాయన్నమాట అని చెప్పి శారద అంటూ ఉంటే, అవును నన్ను పెళ్లి పనులు ముట్టుకోవద్దని చెప్పిన ఇందువే చివరికి నాతో పెళ్లి పనులు చేపించడానికి ఒప్పుకుంది అని చెప్పి కృష్ణప్రసాద్ చెప్తూ ఉంటే, చిన్నపిల్ల తెలియక ఏదో మాట్లాడింది, ఆడపిల్ల పెళ్ళంటే తండ్రి లేకుండా ఎలా అండి అని చెప్పి శారద అంటుంది. ఆ రోజు గుళ్ళో నువ్వు చెప్పిన విధంగా నేను తిరిగి ఈ ఇంటికి రావటం మంచిదైంది శారద అని చెప్పి కృష్ణప్రసాద్ అంటాడు. ఈరోజు నేను లేకపోతే పెళ్లి పనులన్నీ ఆగిపోయాయి శారదా అని చెప్పి కృష్ణప్రసాద్ చెప్తూ ఉంటే, ఆవేశం ఎప్పుడూ కూడా మనుషుల జీవితాల్ని నాశనం చేస్తుందండి, ఒక్క నిమిషం శాంతంగా ఆలోచిస్తే తప్పకుండా మంచి ఫలితం దక్కుతుంది అని చెప్పి శారద అంటుంది. ఈరోజు మీరు ఇంత సంతోషంగా ఫోటో పంపించడానికి కారణం ఆ రోజు నేను చెప్పిన మాట విని మీరు తిరిగి ఇంటికి పోవడమే కారణం కదా. మీరు బయట ఎక్కడో ఉంటే పిల్లలు ఎంత బాధపడేవాళ్ళు అని చెప్పి శారద అంటూ ఉంటుంది. ఇక్కడ వీళ్ళంతా సంతోషంగానే ఉన్నారు, కానీ గగన్ పూర్వి విషయంలో నేను ఎటువంటి సహాయం చేయలేకపోతున్నాను అని చెప్పి కృష్ణప్రసాద్ అంటూ ఉంటే, నేను కూడా గగన్ పెళ్లి చేద్దామని ట్రై చేస్తూనే ఉన్నానండి, కానీ వాడు పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకోవట్లేదు. గగన్ ఎప్పుడూ నా గురించే ఆలోచించి నన్ను బాగా చూసుకోవాలి అన్న దగ్గరే పెళ్లి సంబంధాలన్నీ చెడిపోతున్నాయి అని చెప్పి శారద చెప్తూ ఉంటే, ఇక్కడ పిల్లలకు తల్లిదండ్రి ఉన్నారు, పెద్ద దిక్కుగా అత్తయ్య మామయ్య ఉన్నారు, ఇంకా అంతకంటే ఎక్కువ పెద్ద దిక్కుగా మా అమ్మ కూడా ఉన్నారు, కానీ అక్కడ గగన్ పూర్వికి నువ్వు తప్ప ఎవరూ లేరు అని చెప్పి కృష్ణప్రసాద్ అంటూ ఉంటే, గగన్ నన్ను ఎప్పుడు కూడా ఒంటరిదాన్ని అనే ఫీలింగ్ తెప్పించలేదండి అని చెప్పి శారద చెప్తుంది. ఇప్పుడు ఒంటరిదాని అన్న ఫీలింగ్ రాకపోవచ్చు, కానీ గగన్కి పెళ్లి కుదిరితే తండ్రి ఎక్కడా అంటారు. వాడు నన్ను ఎలాగూ దగ్గరకు రానివ్వడు, ఒంటరిగా నువ్వు మాత్రమే చెయ్యాలి, అక్కడ నీకు ఎన్ని అవమానాలు జరుగుతాయోనని భయంగా ఉంది శారదా అని చెప్పి కృష్ణప్రసాద్ అంటూ ఉంటే, మీరు లేకుండా జీవితంలో చాలా దూరమే వచ్చాము, అవమానాలకు అలవాటు పడిపోయాము, మా గురించి మీరేం బాధపడకండి, అక్కడ అమ్మాయి పెళ్లి మంచిగా జరిపించండి అని చెప్పి శారద ఫోన్ కట్ చేస్తుంది. ఇక భూమి అపూర్వ కారులో వెళ్తూ ఉంటే కారు ఇక్కడ ఆఫ్ చేయి అని చెప్పి భూమి అంటుంది. ఇదేంటే, ఇదేమైనా ఆట అనుకుంటున్నావా ఏంటి, కనిపించిన ప్రతి చోట ఆపమంటున్నావు అని చెప్పి అపూర్వ అంటూ ఉంటే నాకు వాటర్ కావాలి అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. నేను ఆపనే ఆపను అని చెప్పి అపూర్వ అంటూ ఉంటే నా దగ్గర ఫోన్ ఉంది మర్చిపోయావా, వెంటనే అంకుల్కి మెసేజ్ చేయమంటావా అని చెప్పి భూమి అంటూ ఉంటే ఆపుతానే ఆపుతాను అని చెప్పి అపూర్వ కార్ ఆఫ్ చేస్తుంది. భూమి కారు దిగి వాటర్ తెచ్చుకోవడానికి వెళ్తూ ఉంటే నువ్వెక్కడికి మళ్ళీ, నేనే వెళ్ళి తీసుకొస్తాను ఆగు అని చెప్పి అపూర్వ కారు దిగి షాప్ దగ్గరికి వెళ్ళి ఒక వాటర్ బాటిల్ ఇవ్వండి అని చెప్పి అడిగి అతను వాటర్ తెచ్చే లోపల రౌడీలకు ఫోన్ చేస్తూ ఉంటుంది. రౌడీలు ఫోన్ లిఫ్ట్ చేయకపోయేసరికి ఈ ఎదవలు ఎక్కడ చచ్చారో ఏంటో ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు అని చెప్పి కంగారు పడుతూ ఉంటుంది. ఎప్పటికీ అపూర్వ రాకపోయేసరికి భూమి కారు దిగి వచ్చి ఏంటి వాటర్ తీసుకొస్తానని చెప్పి నువ్వు ఫోన్ మాట్లాడుతున్నావు అని చెప్పి భూమి అడుగుతూ ఉంటే నీకు మంచినీళ్ళు సేవలు చేయటానికి నేను నీకేమైనా పని మనిషినా అని చెప్పి అపూర్వ అంటూ ఉంటే మాటలు జాగ్రత్తగా రానివ్వు, లేకపోతే అంకుల్కి చెప్తాను అని భూమి అంటుంది. అక్కడ నా కూతురు ప్రాణం పోతుంటే ఏంటి నీతో గొడవ అని చెప్పి అపూర్వ అంటూ ఉంటే ప్రాణం పోతుందా, ఏం జరిగింది అని చెప్పి భూమి అడుగుతూ ఉంటే నిన్ను కిడ్నాప్ చేయమని రౌడీలను పంపిస్తే వాళ్ళు తెలిసి చావక నా కూతుర్ని కిడ్నాప్ చేశారు అని అపూర్వ చెప్తూ ఉంటే మళ్ళీ నన్ను కిడ్నాప్ చేపించాలనుకున్నావా అని చెప్పి భూమి అంటుంది. నా కర్మే కర్మ అని చెప్పి అపూర్వ అక్కడి నుంచి టెన్షన్ పడుతూ భూమిని అక్కడే వదిలేసి వెళ్ళిపోతుంది. నువ్వు తీసుకున్న గోతిలో నువ్వే పడ్డావన్నమాట అని చెప్పి భూమి మనసులో అనుకుంటుంది. ఇక అపూర్వ టెన్షన్ పడుతూ కార్ డ్రైవింగ్ చేసుకుంటూ రౌడీలకు ఫోన్ చేస్తూ ఉంటుంది. ఇక అప్పుడే రౌడీలు నక్షత్రను వాటర్ దగ్గరకు తీసుకెళ్లి దీన్ని ఈ నీటిలో ముంచి చంపేద్దాంరా అని చెప్పి అనుకుంటూ ఉంటారు. మీరు అనుకుంటున్న అమ్మాయిని నేను కాదు, నన్ను వదిలేయండి అని చెప్పి నక్షత్ర రౌడీలను పక్కకు నెట్టేసి అక్కడి నుంచి పరిగెత్తుతూ ఉంటుంది. ఒరే బండ వెదవల్లారా ఫోన్ ఎత్తండ్రా అని చెప్పి అపూర్వ మళ్ళీ మళ్ళీ రౌడీలకు ఫోన్ ట్రై చేస్తూ ఉంటే ఒకడు ఫోన్ లిఫ్ట్ చేసి హలో మేడం అని చెప్పి అంటూ ఉంటే ఎక్కడ చచ్చారా, మా అమ్మాయిని ఏం చేశారా అని చెప్పి అపూర్వ అంటూ ఉంటే అది తప్పించుకుంది మేడం, దాన్ని చంపేసి మీకు మళ్ళీ ఫోన్ చేస్తాం అని చెప్పి రౌడీలు ఫోన్ కట్ చేస్తారు. ఒరే నేను చెప్పేది వినకుండా ఫోన్ కట్ చేస్తారేంట్రా, నా కూతుర్ని ఎలాగైనా కాపాడుకోవాలి అని చెప్పి అపూర్వ టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇక నక్షత్ర రౌడీలను పక్కకు నెట్టి పరిగెడుతూ ఉంటుంది. నక్షత్ర వెనకే రౌడీలు పరిగెత్తుకుంటూ వస్తారు. అదే టైంకి గగన్ అక్కడ కొంతమంది మనుషులతో ఈ క్వారీ రిపేర్ అవటానికి ఎంత టైం పడుతుంది అని చెప్పి అడుగుతూ ఉంటే 20 డేస్ పడుతుంది అని చెప్పి వాళ్ళు చెప్తూ ఉంటే ఇప్పటికే చాలా లేట్ అయింది, త్వరగా పని పూర్తి చేయండి అని గగన్ చెప్తూ ఉంటే అప్పుడే నక్షత్ర కనిపిస్తుంది. ఇదేంటి కారు వదిలేసి రన్నింగ్ చేస్తుంది అని చెప్పి మనసులో అనుకుంటాడు. నక్షత్ర వెనకే రౌడీలు రావటం చూసి ఎవరిని ఏమందో అని చెప్పి మనసులో అనుకుంటాడు. ఇక నక్షత్ర పరిగెత్తుకుంటూ వస్తూ ఉంటే గగన్ కనిపిస్తాడు. గగన్ దగ్గరకు వచ్చి వాళ్ళు నన్ను చంపేసేలా ఉన్నారు, నన్ను కాపాడు అని చెప్పి గగన్ చేతులు పట్టుకొని రిక్వెస్ట్ చేస్తూ ఉంటుంది. అప్పుడు గగన్ గతంలో జరిగిన విషయాన్ని గుర్తు తెచ్చుకుంటాడు.
నక్షత్ర హ్యాండ్ బ్యాగ్ని ఎవరో రౌడీ ఎత్తుకుపోతూ ఉంటే గగన్ నక్షత్ర హ్యాండ్ బ్యాగ్ని నక్షత్రకు అప్పచెప్తే వెంటనే హ్యాండ్ బ్యాగ్ని కాల్ చేస్తుంది. ఆ విషయాన్ని గుర్తు తెచ్చుకుంటాడు. అప్పుడు పక్కనే ఉన్న నక్షత్ర ఫ్రెండ్, ఈరోజు నీ హ్యాండ్ బ్యాగ్ని కాల్ చేశావు, రేపు ఏదైనా ప్రమాదవశాత్తు మీ బావ నిన్ను కాపాడితే అప్పుడు నీ ఒంటిని కాల్చుకుంటావా అని చెప్పి అడుగుతూ ఉంటే అలాంటి కర్మ నాకెందుకు పడుతుంది అని చెప్పి నక్షత్ర అన్న విషయాన్ని గుర్తు తెచ్చుకుంటాడు. ఏంటి మేడం, మీరు మీ ఒళ్ళు కాల్చుకుంటారేమో నేను మిమ్మల్ని ఇప్పుడు టచ్ చేస్తే అని చెప్పి గగన్ అంటాడు. ఇక అప్పుడే రౌడీలు వచ్చి సార్ హీరో అనుకుంటారా అని చెప్పి అంటూ ఉంటే అలా ఏం లేదు, ఈ అమ్మాయిని తీసుకెళ్ళిపోండి, నాకు ఈ అమ్మాయికి ఎటువంటి సంబంధం లేదు అని చెప్పి గగన్ అంటాడు. ఇక రౌడీలు అతను కాపాడనంటున్నాడు పాప, ఈరోజు మా చేతుల్లో నువ్వు చచ్చిపోవలసిందే రా అని చెప్పి నక్షత్రను లాక్కుని వెళ్తూ ఉంటే రౌడీలను మళ్ళీ పక్కకు నెట్టేసి గగన్ దగ్గరకు వచ్చి ప్లీజ్ గగన్ నన్ను కాపాడు, వాళ్ళు నన్ను చంపేస్తారు అని చెప్పి గగన్ కాళ్ళు పట్టుకుంటుంది. ఇక వెంటనే రౌడీలు నక్షత్ర చెయ్యి పట్టుకొని రా పాప అని చెప్పి లాక్కుపోతూ ఉంటే గగన్ రౌడీలను కొడతాడు. ఏంటి సార్ మాట తప్పారు అని చెప్పి రౌడీలు అడుగుతూ ఉంటే ఏం చెయ్యను, ఆడపిల్ల కంటతడి పెట్టుకొని నన్ను కాపాడమంటే మనసు మార్చుకోవాలి కదా అని చెప్పి గగన్ అంటూ ఉంటే అయితే ముందు వీణ్ణేసేసి తరువాత ఈ అమ్మాయిని చంపేద్దాంరా అని చెప్పి రౌడీలు అందరూ కలిసి గగన్తో ఫైట్ చేస్తూ ఉంటారు. ఇక గగన్ నక్షత్ర కోసం ఫైట్ చేస్తూ ఉంటే నక్షత్ర ప్రేమగా గగన్ వైపు చూస్తూ ఉంటుంది. ఇక రౌడీలు వాళ్ళ దగ్గర ఉన్న కత్తి తీసుకొచ్చి గగన్ని పొడవబోతూ ఆ కత్తి గగన్ చేతికి తగిలి రక్తం వస్తూ ఉంటుంది. గగన్ ఆ బ్లడ్ని చూసుకుంటూ ఉంటే రౌడీలందరూ కలిసి గగన్ని ఒక్కసారిగా కొట్టడంతో గగన్ వెళ్ళి నక్షత్రం మీద పడి నక్షత్రకు లిప్ కిస్ ఇస్తాడు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.